చూడండి, ఇలా ఏమేమి వేయాలో అన్ని పోసాను ఫ్రెండ్స్. పావన్నర నూనె పోసాను. ఇగో చేపలు ఇవి పులుసు పెడుతున్నా. ఇవి ఇలా ఏమేమి చేశాను చూడండి ఫ్రెండ్స్. చేపలు అవి కొద్దిగా నువ్వులు, ఒక టమాటా, కొద్దిగా నువ్వులు, ఆనియన్స్, కాల్చిన ఆనియన్స్ మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. ఇలా మంచిగా గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను పోపులో. ఇగో జీలకర్ర వేస్తున్నా ఫ్రెండ్స్. జీలకర్ర వేసినాక కొద్దిగా పుదీనా, పచ్చిమిర్చి వేస్తున్నా. ఇగో అల్లం పేస్ట్, ఎందుకంటే కొద్దిగా గోలాలి అల్లం పేస్ట్. మంచి ఇప్పుడు నూరుకున్న అల్లం పేస్ట్ అండి. ఇలా వేసి అల్లం వేసాను కదా, ఇప్పుడు పసుపు వేస్తున్నా ఫ్రెండ్స్. పసుపు వేసి ఇలా ముక్కలు వేసి ఆ గ్రేవీ పట్టాను కదా, అది వేస్తే భలే చేపల పులుసు బాగుంటుంది ఫ్రెండ్స్. కొన్ని కాజు కూడా వేసా మిక్సీలా, ఎందుకంటే టేస్ట్ ఉంటుంది. కొన్ని కాజు, కొద్దిగా నువ్వులు వేసి వేంపి పట్టాను ఫ్రెండ్స్. పేస్ట్ బాగా గ్రే గట్టిగా అయింది. ఇది వేసి కొద్దిగా, ఎందుకంటే కొద్దిగా నూనెలా ఒకసారి కొద్దిగా ఇట్లా అయితే ఫ్రై లాగా అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. చేపలకు ఉప్పును ప ఉప్పును కారం పట్టించాను చేపలకు ఫ్రెండ్స్. ఇలా వేసుకుంటే మంచిగా బాగుంటుంది. కారం ఉప్పు వేసాను ఇలానే సరిపడా. ఇంకా జీలకర్ర మెంతుల పొడి వేయాలి, కొద్దిగా పచ్చి ధనియాల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత పులుసు పోసుకోవాలి. ఇగో ఇలా ఇట్లా టేస్ట్గా బాగుంటుంది. ఇవన్నీ వేయడం వల్ల చేపల పులుసు అయితే భలే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కొన్ని కాజు వేసాము, కొద్దిగా కొద్దిగా నువ్వులు కొన్ని పట్టాను కదా, గ్యాండరు, కొద్దిగా ఒక టమాటా, ఆనియన్స్ కాల్చిన కాల్చిన ఆనియన్స్ మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. పట్టి ఇలా చేశాను. ఇప్పుడు కొద్దిగా ఇక ఇది ఇట్లా అయినాక కొద్దిగా గోలినాక దీంట్లో చింతపులుసు పోసుకుంటే టేస్ట్ టేస్ట్గా చేపల పులుసు అయితే వావ్ ఎంత బాగుంటుందో. అంటే ఇలా మూడు నాలుగు రకాలు వండొచ్చు ఫ్రెండ్స్. చేపల కూర అంటే ఒక ఐదు రకాల దాకా వండొచ్చు, అంటే వెరైటీగా.
ఉత్తగా పులుసు పోసి ఉప్పు కారం వేసి అల్లం జీలకర్ర మెంతుల పొడి వేసి కూడా ఉత్తగా వండుకోవచ్చు. ఒక మూడు నాలుగు రకాలంటే టేస్ట్ దేని టేస్ట్ దాన్ని చూసారా ఫ్రెండ్స్. ఇగో ఇలా ఇగో ఇలా కావాలి. ఇలా అయినాక ఇక మనం ఇలా చింతపులుసు రసం పోసుకోవాలి ఫ్రెండ్స్. భలే టేస్ట్గా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇలా ఇగో చూడండి ఎట్లా తుక్క తుక్క ఉడుకుతుంది కదా, ఇట్లా చూడండి ఎట్లా ఉడుకుతుందో. ఇప్పుడు ఇక చింతపులుసు నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోవాలండి. ఇగో ఇంత తీసుకున్నా నేను, ఇగో ఇంత తీసుకున్నా. ఈ వాటర్ పోస్తున్నా. చింత గుజ్జు గుజ్జుగా పోసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇలా ధనియాల పౌడరు, జీలకర్ర మెంతుల పిండి ఖచ్చితంగా వేయాలి చేపల కర్రీలా బాగుంటుంది. అది దానివల్ల కూడా టేస్ట్. మళ్ళీ తర్వాత ఇది మంచిగా మసిలిన తర్వాత వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇగో చేపల పులుసు ఇలా మసిలింది. జీలకర్ర మెంతుల పొడి వేసాను ఫ్రెండ్స్. ఇక చూసారా ఎలా ఉందో, జీలకర్ర మెంతుల పొడి వేసాను. ఇగో ఇట్లా నూనె పైకి తేలితే చేపల కూర ఉడికినట్టే ఫ్రెండ్స్. ఎంత బాగా వచ్చిందో గ్రేవీ కూడా. ఇగో ఇలా చాలా, ఇగో ఇలా చూడు నూనె చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడికిందో. నూనె ఇట్లా పైకి తేలాలి, నూనె ఇలా తేలితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎలా అంటే ఇలా బాగుంటుంది. మా చేపల కూర మీకు నచ్చేది అంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే మీరు కూడా వండుకొని ఒకసారి చూడండి. ఇలాగా నేను ఏమేమి వేసానో చూశాను కదా. కొత్తిమీర తేవడానికి వెళ్ళాడు మా ఆయనే, తెచ్చినాక వేస్తాను, లాస్ట్కి వేసుకున్నా పర్వాలేదు అది. ఓకేనా? మా Huzurabad sammaiah vlogs అండి మా ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా వీడియో అయితే క్లిప్ క్లిక్ లేకుండా క్లిక్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.